ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వార ఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వల్ల ఇతరులపై మీకున్న నమ్మకం మీ మానసిక ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణం కావచ్చు. మీ ఆరోగ్యంలో చాలా సానుకూల మార్పులు ఈ రంగంలో మరియు సామాజిక జీవితంలో ఇతరులతో సంభాషించడానికి మీకు సహాయపడతాయి. దీనివల్ల మీ ధైర్యం మరియు విశ్వాసం పెరుగుతాయి. అలాగే ఈ వారంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇంకా ఈ వారం మీ మానసిక ఒత్తిడిని పెంచడానికి ఇతరులపై మీ నమ్మకం ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి మీ ఆర్థిక పని మరియు డబ్బు సంబంధిత మీ స్నేహితులు లేదా బంధువులతో పంచుకోవడం మానుకోండి. లేకపోతే వారు మీ నుండి రుణం కోరడం ద్వారా మీ ఆర్థిక బడ్జెట్ ని పాడు చేయవచ్చు. అలాగే మీరు విదేశీ కంపెనీలో ఇప్పటికీ పనిచేస్తున్న వారు ఈ వారంలో పెద్ద ప్రమోషన్ లేదా లాభం పొందే అవకాశం ఉంది. దీని కారణంగా కార్యాలయంలో మీ ఉన్నతాధికారులు మీ పనిని అభినందిస్తారు మరియు మీ సహచరులు కూడా ఈ సమయంలో మీకు పూర్తి మద్దతుని ఇస్తారు. అలాగే విద్యార్థులు ఈ కాలంలో ప్రతి సబ్జెక్టులలో అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ముఖ్యంగా సమయం మధ్య భాగం మీ విద్యా రంగంలో చాలా అదృష్టమని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈసారి మీ మనస్సు అధ్యయనాల్లో ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా మీరు మంచి పనితీరు చేయడం ద్వారా మీ ఉపాధ్యాయుల హృదయాల్ని గెలుచుకోగలుగుతారు. ఇంకా ఈ వారం రాహువు 4వ ఇంట్లో ఉన్నందున మీరు కమిషన్, డివిడెంట్ లేదా రాయల్టీ ద్వారా పెద్ద ప్రయోజనం పొందుతారు. అలాగే ఈ వారం మీలో చాలా మంది అలాంటి ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దీనిలో లాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.